డిసెంబర్ ఇరవై మూడు నుండి ఇరవై ఐదవ తేదీ వరకు స్థానిక తిరుచానూరు రోడ్డులోని టీటీడీ శ్రీనివాస కళ్యాణ మండపాలలో ఘనంగా ఆరవ భక్త సమ్మేళన వేడుకలను నిర్వహిస్తున్నట్లు ఇస్కాన్ వద్దనున్న రామకృష్ణ మఠం నిర్వాహకులు స్వామి సుకృతానంద తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో రామకృష్ణ మిషన్ సభ్యులు సుధాకర్ రెడ్డి, శివరామిరెడ్డి తదితరులతో కలిసి రామకృష్ణ మిషన్ కార్యదర్శి సుకృతానంద మాట్లాడుతూ నగరంలో వివిధ విద్యా సంస్థల నుండి దాదాపు ఆరు వందల మంది విద్యార్థులు, రాయలసీమలోని ఎంతో మంది రామకృష్ణ సమితుల భక్తులు ఇందులో పాల్గొంటారని తెలియజేశారు. అదేవిధంగా డిసెంబర్ ఇరవై రెండవ తేదీ శారదామాత నూట డెబ్బై రెండవ జయంతిని ర్యాలీగా తమ మఠం నుండి కేటీ రోడ్డులో నిర్వహిస్తున్నామన్నారు.
రామకృష్ణ మిషన్ ఆశ్రమ Tirupati, రామకృష్ణ మార్గ్, వినాయక నగర్, హరేరామ కృష్ణ రోడ్లో రామకృష్ణ మిషన్ ఆశ్రమం ఉంది. అక్కడ డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం శ్రీ శారదామాత జయంతి జరుగుతూ ఉంది. ఈ రోజు శుక్రవారం ఇరవయో తారీఖు సాయంకాలం నాలుగున్నరకు ప్రొసెషన్ ఉంటుంది, ర్యాలీ. రామకృష్ణ వివేకానంద భావ భావాల్ని, తర్వాత శారదామాత జయంతి నూట డెబ్బై రెండవ జయంతి సందర్భంగా ఈ ర్యాలీని కండక్ట్ చేస్తున్నాం. రామకృష్ణ మిషన్ నుంచి అటువైపు కపిలతీర్థం, కేటీ రోడ్, హరే రామ హరే కృష్ణ రోడ్ వరకు ఈరోజు నాలుగున్నరకు రథంలో ప్రొసెషన్ జరుగుతుంది. ఇరవై రెండో తారీఖు ఆదివారం శారదామాత జయంతి సందర్భంగా, అంటే ఈ శారదామాత రామకృష్ణ సంఘానికి వరల్డ్ వైడ్గా స్వామీజీలు ఉండి నడిపేటువంటి రెండు వందల ఎనభై మూడు కేంద్రాలు, వేల సంఖ్యలో భక్తులు నడిపేటువంటి కేంద్రాల్లో ఈ పండగ శారదామాత జయంతి జరుపు జరపబోతున్నాం. ఈరోజు ర్యాలీ ఉంటుంది సాయంకాలం. ఇరవై రెండో తారీఖున ఉదయం నుంచి ఐదు గంటల నుంచి మంగళారతి, సుప్రభాతం, వేదమంత్ర పఠనం, తర్వాత ఈ కార్యక్రమంలో హోమం ఇవన్నీ ఉంటాయి. తర్వాత మధ్యాహ్నం ప్రవచనం, శ్రీ శారదామాత శారదాదేవి జయ జయంతి సందర్భంగా ఆవిడ జీవితం సందేశం. వివేకానంద స్వామికి కూడా అమ్మగారు శారదామాత గురువు. మన తమిళనాడు నుంచి, ఆంధ్ర, తెలంగాణ నుంచి స్వామీజీలు వస్తున్నారు. ఆ యువతకు దిశానిర్దేశం స్వామి వివేకానంద భావాలు తీసుకున్నట్లయితే వారు సక్రమంగా ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకున్న ప్రతి ఒక్కరిలోని దివ్యత్వం ఉంది.